fln kits అనేవి కొన్ని పాఠశాలలకు రావడం జరిగింది. మరి ఏ పాఠశాలకైతే fln kits అనేవి వచ్చాయో అందరూ కూడా లీప్ యాప్లో ఆ డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేయాలి. మనం ఎలా ఎంటర్ చేయాలనేది వీడియో ద్వారా తెలుసుకుందాం. యూజర్ ఐడి, పాస్వర్డ్ అంటే hm లాగిన్ అనేది మనం ఉపయోగించవలసి ఉంటుంది. ఇందులో లాగిన్ అయిన తర్వాత మనకు ఈ విధంగా కనిపిస్తుంది. ఇందులో మనకు సెకండ్ ఆప్షన్ వచ్చి గవర్నెన్స్ ఏదైతే ఉందో దానిపైన క్లిక్ చేయవలసి ఉంటుంది. తర్వాత మళ్ళీ మనకు ఇక్కడ ఇందులో మనకు 4 ఆప్షన్స్ వస్తాయి. అందులో సమగ్ర శిక్ష ఏదైతే ఉందో దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇలా మనకు పైన స్క్రోల్ చేస్తే మనకు FLN material status అని కిందన ఉంది. సో దానిపైన క్లిక్ చేయండి. Have you received Jadoo Pitara kits, yes or no? Yes అయితే ఎస్ అని తీసుకోండి. ఇక్కడ జాదూ పితారా కిట్స్ రిసీవ్డ్ ఎన్ని కిట్స్ వచ్చాయి మనకు, ఒకటైతే ఒకటి, రెండైతే రెండు, ఆ నంబర్ ఎంటర్ చేయండి. Capture image of Jadoo Pitara kits, ఆ కిట్ వచ్చిన యొక్క ఫోటో అనేది మనం ఇక్కడ తీయాలి. కాబట్టి ముందు కెమెరా ఉంది కదా, కెమెరా పైన క్లిక్ చేయండి. క్యాప్చర్ చేసిన తర్వాత ఇక్కడ ఓకే ఉంటుంది, ఓకే పైన క్లిక్ చేయాలి. ఓకే పైన క్లిక్ చేసిన వెంటనే మనకు ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు ఇందులో కింద ఉన్నటువంటి సబ్మిట్ ఏదైతే ఉందో సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని మనకు వస్తుంది. సో ఈ విధంగా మనం లీప్ యాప్లో FLN material అనేది స్టేటస్ అనేది కంప్లీట్ చేయవలసి ఉంటుంది. Thank you.
Like, comment, and subscribe.